బుల్లితెరపై ప్రసారమయ్యే డైలీ TV సీరియల్స్ తో సీరియల్ యాక్ట్రెస్లుగా మంచి గుర్తింపుని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో కొంతమంది సీరియల్ నటీమణుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఓ సీరియల్ యాక్ట్రెస్ గురించి. కేవలం బుల్లితెర మీద నటిగా మాత్రమే కాకుండా తెలుగులోను తమిళ్లోను లీడ్ యాక్ట్రెస్ గా కూడా రాణించిన తెలుగు మరియు తమిళ్ బుల్లితెర సీరియల్ యాక్ట్రెస్ మరియు వెండితెరపై కూడా నటిగా రాణించిన సీరియల్ యాక్ట్రెస్ దాదాపు పెళ్ళయి భర్తని కోల్పోయిన 7 ఏళ్ల తర్వాత తిరిగి మళ్లీ రెండో పెళ్లి చేసుకుంది. ఇక రీసెంట్ గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తాను పెళ్లి చేసుకున్నాను అంటూ పెళ్లికి సంబంధించిన ఫోటోలని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ న్యూస్ ఓ హాట్ టాపిక్ గా మారింది. మరి ఇంతకీ ఆ సీరియల్ యాక్ట్రెస్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆ సీరియల్ యాక్ట్రెస్ ఎవరో కాదండి, pavani reddy. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఓ సీరియల్ యాక్ట్రెస్ గా తన కెరియర్ ని తమిళ్ బుల్లితెర రంగం ద్వారా ప్రారంభించింది. 2014లో తమిళ్ బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్ గా అడుగుపెట్టిన పావని మొట్టమొదటిసారిగా పాసన్మార్, రెట్టువేల్ తెరువై వంటి సీరియల్స్ తో సీరియల్ నటీమణిగా రాణించింది. ముఖ్యంగా విజయ్ TV లో ప్రసారమైన చిన్ని తంబి సీరియల్లోని పాత్ర అప్పటి తమిళ ప్రేక్షకుల్ని బాగా అలరించడం మాత్రమే కాదు, బెస్ట్ యాక్ట్రెస్ గా బుల్లితెర రంగంలో అవార్డుని కూడా అందుకుంది. అలాంటి పావని కేవలం తమిళ్లో ఎన్నో డైలీ TV సీరియల్స్ లో మాత్రమే కాకుండా తెలుగు బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఈటీవీ, జీ తెలుగు, మా TV వంటి ఛానల్స్ లో ప్రసారమైన ఎన్నో డైలీ TV సీరియల్స్ తో మన తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితురాలు. ఇక పావని తెలుగులో నటించిన సీరియల్స్ విషయంలోకి వెళ్తే నేను మా ఆయన ఆరుగురు అత్తలు, అగ్నిపూలు, నా పేరు మీనాక్షి, శ్రీమతి వంటి డైలీ TV సీరియల్స్ తో తెలుగు ప్రేక్షకులని బాగా ఆకట్టుకుంది. ఇలా కేవలం తెలుగు, తమిళ్లో మాత్రమే కాకుండా పావనికి సీరియల్ యాక్ట్రెస్ గా మలయాళంలో కూడా నటించే అవకాశం, అంతేకాదు హిందీలో కూడా ఓ సినిమాలో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా కూడా కనిపించింది. ఇదిలా ఉంటే తమిళ్లో డైలీ TV సీరియల్ ఆర్టిస్ట్ గా నటిస్తున్న రోజుల్లోనే తోటి ఆర్టిస్ట్ అయిన ప్రదీప్ తో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. అప్పట్లో ఈమె పెళ్లి ఓ పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. అయితే పెళ్లైన సంవత్సరానికి ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ప్రదీప్ అకస్మాత్తుగా కన్నుమూయడంతో పావనికి సంబంధించిన విషయం పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. మరి అలాంటి పావని భర్త పోయిన తర్వాత కొంతకాలం పాటు ఇటు బుల్లితెరపై కానీ అటు వెండితెరపై కానీ కనిపించకుండా వీటన్నిటికీ దూరంగా ఉన్న ఆమె ఆ తరువాత మళ్ళీ తమిళ్ బిగ్గెస్ట్ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ సీజన్ 5లో కంటెస్టెంట్ గా పాల్గొని టాప్ 3 కంటెస్టెంట్ గా నిలిచింది. ఇక ఆ రియాలిటీ షో ద్వారా మళ్లీ తమిళ ప్రేక్షకుల ముందుకు వచ్చిన పావని తనతో పాటు షోలో పాల్గొన్న తోటి కంటెస్ట్ అయిన అమీర్ తో ప్రేమలో పడి 2 ఏళ్ల పాటు ప్రేమించుకుని మొత్తానికి చెన్నైలో కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో పెళ్లి చేసుకుంది. అమీర్ అవ్వడానికి ముస్లిమే అయినప్పటికీ తెలుగు మరియు హిందూ సాంప్రదాయ పద్ధతిలో ఈ జంట పెళ్లి చేసుకున్నారు. అలా తెలుగుతో డైలీ TV serial actress గా, అంతేకాకుండా పలు సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా, తమిళ్లోనూ సీరియల్ యాక్ట్రెస్ గా, ముఖ్యంగా తమిళ్లో బిగ్గెస్ట్ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ సీజన్ 5 కంటెస్టెంట్ గా అందరికీ సుపరిచితురాలైన పావని మొత్తానికి భర్తని కోల్పోయిన 8 ఏళ్ల తర్వాత తిరిగి మళ్లీ రెండో పెళ్లి చేసుకుంది. ఇక అమీర్ కూడా బుల్లితెర రంగానికి చెందిన వ్యక్తే. ఇటు బుల్లితెర రంగంలో తమిళ్లో ఎన్నో డైలీ TV సీరియల్స్ లో సీరియల్ ఆర్టిస్ట్ గా రాణించడం మాత్రమే కాదు, ఇతడు ఓ ప్రముఖ కొరియోగ్రాఫర్ గా ఎన్నో సినిమాల్లోని పాటలకి కొరియోగ్రాఫ్ చేస్తూ అలా సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తినే ప్రేమించి పెళ్లి చేసుకుంది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి telugu daily TV serial actress గా మరియు పలు సినిమాల్లో కూడా నటించిన pavani reddy మొత్తానికి రెండో పెళ్లి చేసుకుంది భర్తని కోల్పోయిన 8 ఏళ్ల తర్వాత. మరి pavani reddy తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన పెళ్లికి సంబంధించిన ఫోటోని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక సన్నిహితులు, సోషల్ మీడియాని వేదికగా చేసుకున్న ఫాలోవర్స్ అందరూ ఆమెకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ ని పెట్టేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఈ వీడియోని చూసేసి pavani reddy మరియు ఆవిడ భర్తకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.